ఓం శ్రీ పరమాత్మనే నమః. యుద్ధకాండము. హనుమంతుడు పలికిన సీతాదేవి సందేశమును వినిన తరువాత ఈ మహాసముద్రమును దాటుటకు నీ ఆలోచన ఏమిటి అని శ్రీరాముడు హనుమంతునితో పలికిన తరువాత సుగ్రీవుడు ఆ మాటలు వింటూ, ఓ మహావీరా, సీతాదేవి క్షేమ సమాచారము తెలిసినది. శత్రువు యొక్క నివాస వార్తయు అందినది. ఇక మీరు చింతించవలదు. నీవు భవిష్యత్తు ఎరిగిన వాడవు, నిశ్చయాత్మక శక్తి కలగల వాడవు. ఇక నిరుత్సాహమును త్యజించి యుద్ధమునకు సన్నద్ధము కావలెను. మొసళ్ళు మొదలగు క్రూర జలాచరములతో నిండియున్న ఈ మహాసముద్రమును మనము అవలీలగా దాటగలము, లంకపై దండెత్తగలము, నీ శత్రువైన రావణుని హతమార్చగలము. స్వామి, మన వానర యోధులు గొప్ప వీరులు, సర్వసమర్థులు. వారు యుద్ధమునకై తహతహ పడుచున్నారు, అగ్నిలో దూకుటకైనను సిద్ధముగా ఉన్నారు. నేను ఈ విషయమును దృఢముగా నిశ్చయించుకుని పలుకుచున్నాను.
త్రికూట శిఖరముపై గల ఆ లంకా నగరమును చూచుట తోడనే రావణుడు హతుడైనట్లే అని భావింపుము. అయితే మొదటగా జలనిధి అయిన ఆ మహాసాగరముపై సేతువును నిర్మింపకుండా లంకాపురిని జయించుట ఇంద్రాది దేవతలకును ఆవశ్యకం అశక్యము. ఇంద్రాది దేవతలను జయించుట వీలు కాదు. సముద్రము మీద లంకా నగరము వరకును సేతువును నిర్మించవలెను. కావున ఓ మహారాజా, నీవు ప్రజ్ఞాశాలులలో మేటివి, సకల శాస్త్రార్థములయందును పారంగతుడవు. మా వంటి సచివులు నీకు తోడుగా ఉండగా విజయము తథ్యము. రణరంగమున కోదంబ కోదండమును చేతబట్టి నిలిచినచో నీ ఎదురుగా నిలబడగల మొనగాడు ఎవ్వడు? మనము అతి త్వరలోనే అపారమైన సముద్రమును దాటి సీతాదేవిని దర్శించగలము. భయంకరమైన సముద్రమును దాటుటకై మనమందరము ఆలోచించవలెను. నీవు సూక్ష్మ బుద్ధి గలవాడవు. కామరూపులైన ఈ వానర వీరులు అందరూ రాక్షస శత్రువులను రూపుమాపగలరు. ఈ జలనిధిని దాటటమెట్లో మనము ఉపాయము చెయ్యవలెను. మనకు అన్ని విధములా శుభశకునములే కనబడుచున్నవి. లంకపై విజయము తథ్యము అని ఆనందముగా ఆ సుగ్రీవుడు శ్రీరామునితో పలికెను. ఆ మాటలు విన్న శ్రీరాముడు సంతృప్తి పడుతూ ఓ హనుమంత, సాగరమును దాటుటకై దానిపై సేతువును నిర్మించుటకును, సాగరమును దాటుటకై నా తప ప్రభావముచే సముద్ర జలములను ఇంకింపజేయుటకును నేను సమర్థుడను. అందువలన ఓ కపివర, లంకయందు రక్షణ వ్యవస్థను, ఆ రాక్షసుల భవనములను నీవు బాగుగా చూచియుంటివి. ఓ కపివర, మనము ఆ లంకలోకి సులభముగా ప్రవేశింప వీలు గల మార్గములు, అటులనే ఆ లంకానగరమందు జలస్థల వనాది దుర్గములు, వాటి రక్షణ వ్యవస్థ, వాటిని గూర్చి పూర్తిగా తెలుసుకొనగోరుచున్నాను. నీవు ఆ రాక్షసుల భవనములను, దుర్గద్వారములను, ఆ రావణుని బల పరిమాణములను, రక్షణ వ్యవస్థను బాగుగా చూచియుంటివి. వాటినన్నింటినీ ఉన్నది ఉన్నట్లుగా తెలుపుము అని శ్రీరామచంద్ర ప్రభువు సుగ్రీవునికి సమాధానమిస్తూ హనుమంతునితో పలికెను. శ్రీరామచంద్ర ప్రభువు యొక్క వచనములు విని శ్రేష్ఠుడైన ఆ మారుతి స్వామికి ఇట్లు విన్నవించెను. ప్రభు, లంకా నగరము యొక్క ప్రాకారములను, అగర్తల తీరుతెన్నులను, రక్షణ వ్యవస్థ, రావణుని బలములు, దానిని కాపాడుచున్న విధము, రావణుని ప్రభావము, రాక్షసుల స్వామిభక్తి, లంకానగర వైభవము, సముద్రము యొక్క భయంకర స్థితి, లంకలో కాల్బలములు, పరిమాణము, వాహనముల సంఖ్య మున్నగు వాటిని విపులముగా తెలిపెదను. దయతో ఆలకింపుము అని హనుమంతుడు యథాతథముగా వివరింపసాగెను. ప్రభు, లంకావాసులెల్లరూ ఆనందములతో హాయిగా ఉన్నారు. ఆ పురము మదపు టేనుగులతోడను, అసంఖ్యాకములైన రథములతోడను, బలిష్టములైన గుర్రములతోడను, భయంకరమైన రాక్షస సేనలతోడను శత్రువులకు దుర్భేద్యమై ఉన్నది. ఆ నగరమునకు నాలుగు వైపులా పెద్ద పెద్ద ద్వారములు గలవు. విశాలముగను ఎత్తుగను దృఢముగాను నిర్మింపబడి ఉన్నవి. ఇక వాటి చుట్టూ అగడ్తలు గలవు. అవి నీటితో నిండి ఉండి మొసళ్ళు మొదలగు జలాచరములతో నిండి ఉన్నది. ఆ ద్వారములపై శక్తివంతములైన గొప్ప యంత్రములు గలవు. అవి బాణములను శిలలను వర్షింపగలవు. ఆ నగరముపై దాడి చేసిన శత్రు సైన్యములను అవి నిలువరించును. ఇక ఆ ద్వారముల కడ వీరులైన రాక్షస గణములచే వందల కొలది శతఘ్నులు ఏర్పరచబడి ఉన్నవి.
అవి శక్తివంతములు. అవి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉంచబడి ఉన్నవి. నగరము చుట్టూను వజ్ర వైడూర్యముల ముత్యములతో పొదగబడిన శత్రువులు అధిరోహింపజాలని ప్రాకారములు నిర్మింపబడి ఉన్నవి. ఆ ప్రాకారము చుట్టూను అగాధములతో నిండిన అగర్తలు ఉన్నవి. అవి మిక్కిలి భయంకరమై శత్రువులకు ప్రమాదకరములై మొసళ్ళు, మత్స్యములు మొదలగు జలాచరములతో నిండి ఉన్నవి. ఆ అగర్తల పైనుండి రాకపోకలు చేయుటకు చెక్కలతో నిర్మింపబడి యంత్రముల సహాయమున అవి తెరుచుటకు మూసివేయుటకు వీలుగా ఉన్నవి. ఆ ప్రాకార సమీపమున సేనల యొక్క నివాసములు ఉన్నవి. శత్రుసేనలు దాడి చేసినప్పుడు వంతెనలు యంత్ర సహాయమున ఎత్తివేయబడును. ఒకవేళ శత్రువులు అగర్తల పైకి వచ్చినా ఆ అగర్తలు సహాయమున నీటిలో పడివేయబడుదురు. ఓ రామచంద్ర ప్రభు, ఆ అగర్తలు పై వంతెనలు మిగుల బలమైనవి, దృఢమైనవి, అభేద్యమై బంగారు స్తంభములతో నిర్మింపబడి ఉన్నవి. ఓ రామచంద్ర ప్రభు, ఇక రావణుడు విషయంకొస్తే నిరంతరము యుద్ధోత్సాహముతో విలసిల్లుచుండును.
అతడు ఆరోగ్యముగా భోగభాగ్యములతో ధైర్యోత్సాహములతో ఎల్లప్పుడూ తన సేనలను పర్యవేక్షించుటియందును జాగుర్ జాగరూకుడై ఉండును. లంకా నగరముపై శత్రువులు దాడి చేయుట అసాధ్యము. అది భయంకరమైన నదులు, పర్వతములు, వనములు, కృత్రిమంగా నిర్మించబడిన అగర్తలు, ప్రాకారములతో దేవతలు కూడా ప్రవేశింపజాలని సురక్షితముగా ఉన్నది. విశాలమైన సముద్రము యొక్క దక్షిణ తీరమున ఈ లంకా నగరము ఉన్నది. నౌకలపై కూడా దానిని చేరుట అశక్యము. బాహ్య ప్రపంచమునకు దాని ఉనికి తెలియదు. అది త్రికూట పర్వతముపై కట్టుదిట్టముగా నిర్మింపబడిన మహానగరము అమరావతి వలె సుందరమైనది. ఓ రాజా, అగర్తలు, శతఘ్నులు, యంత్రములు కలిగి అశ్వబలములతో గజబలములతో నిండియుండుటచే ఆ లంకాపురిని శత్రువులు జయించుట మిక్కిలి కష్టము. శూలములను ఖడ్గములను ధరించిన పదివేల మంది రాక్షస యోధులు ఆ లంకాపురి పూర్వద్వారమున రక్షించుచుందురు. దాని దక్షిణ ద్వారమున లక్ష మంది రాక్షస యోధులు చతురంగ బలములతో అనేక గొప్ప గొప్ప ఆయుధాలతో డాళ్ళు ఖడ్గములు కలిగి ఉండిరి.
పశ్చిమ ద్వారన పది లక్షల మంది యోధులు, గొప్ప శూరులు, దుర్జయులు కాపాడుచుండిరి. వారందరూ అస్త్రశస్త్రములు ప్రయోగించుటలో ఆరితేరినవారు. ఇక ఉత్తర ద్వారమున కోట్ల కొలది రాక్షస వీరులు రక్షించుచుందురు. వారందరూ రథాశ్వగజ బలములు గలవారు, రావణునకు విశ్వాసపాత్రులు. లంకానగరము యొక్క మధ్య భాగమున వందల వేల కొలదిగా గల రాక్షస యోధులు కాపాడుచుండురు. వారి సంఖ్య కోటికి మించియుండును. నేను పరికల పైగల వంతెనలన్నింటినీ దగ్ధమునర్చితిని. అనేక అగడ్తలను రాళ్లతో ఇటుకలతో నింపివేసి తిని. లంకానగరమును, సైన్యమును, ప్రాకారములను నాల్గవ భాగము వరకు నాశనమునర్చితిని. మనము ఏదేని ఒక ఉపాయము చేత మహాసముద్రమును దాటినచో వానర వీరుల చేతిలో ఆ లంకా నగరము నేల పాలైనట్లే అని భావింపుము. ఆ లంకా విజయమునకు అంగదుడు, ద్వివిదుడు, మైందుడు, జాంబవంతుడు, పనసుడు, నలుడు, నీలుడు మాత్రమే చాలుదురు. ఆ లంకా నగరమునకు ఈ వానర వీరులు చేరి లంకను ధ్వంసమునర్చి సీతాదేవిని తీసుకుని రాగలరు. ఓ ప్రభు, మన సమస్త బలములను కూడగట్టుకొని సుముహూర్తమున లంకకు బయలుదేరుటకు అంగదాదులను ఆజ్ఞాపింపుము అని ఆ మారుతి శ్రీరామునకు లంకానగరము యొక్క రక్షణ వ్యవస్థను, రావణి బలాబలములను తెలిపెను. హనుమంతుడు తెలిపిన లంకానగర విశేషములను నిరుపమాన పరాక్రమశాలియు మహా తేజస్వియగు శ్రీరాముడు సుగ్రీవునితో కూడి వినెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.